Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు అయితే ట్యూస్డే, మా ఇంటి దగ్గర మార్కెట్ లాస్ట్ వీక్ వెళ్ళినాం కదా. సో ఇప్పుడు కూరగాయలు తీసుకురావడానికి అయితే మేము కూడా వెళ్తున్నాము. వచ్చేసండి, మళ్ళీ మార్కెట్కి వెళ్ళి మార్కెట్ అంతా ఎక్స్ప్లోర్ చేసేసి వద్దాం.
జల్దీ రా. ఇప్పుడైతే పోయినసారి నేను ఎక్స్ప్లోర్ చేసిన, ఈరోజు వచ్చేసి మా కెమెరామ్యాన్ చూసుకుంటాడు, నాకు బాగా చేశాడు. ఈరోజు అయితే నేను చూస్తలేను కెమెరామ్యాన్ని, ఎందుకంటే నాకు కెమెరామ్యాన్ నచ్చది, అందుకే కొద్దిగా తీస్తా. ఇప్పుడు వచ్చేసి
సో మార్కెట్ అయితే ఈసారి మా గల్లీలే అన్నారు, ఇక్కడ వరకు పెట్టిర్రు.
కానీ
సేమ్ లాస్ట్ వీక్ ఎట్లా పెట్టిరో ఇప్పుడు కూడా అట్లనే పెట్టిర్రు. ఏమో అక్కడ లోపల కూడా పెట్టిరో లేదో చూడాలి మార్కెట్.
చూడాలి,
ఇక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి అనుకో, మళ్ళీ మొన్నట్లా లోపలికి వెళ్ళేసి అక్కడ అన్ని చూసేసి మళ్ళీ ఇటు వద్దాం.
మళ్ళీ అక్కడ చూసి మళ్ళీ ఇటు వచ్చేద్దాం.
మార్కెట్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసేద్దాం.
ఇక్కడ అది చూపి, అది చూపి మార్కెట్
ఇక్కడ నుంచి స్టార్ట్. ఇంకా మిషన్ వాళ్ళు ఉంటే ఆపేసి
అంటే
మొన్ననైతే చెప్పినా కదా ఈ గల్లీలో కొంచెమే పెట్టిరని, లాస్ట్ వీక్ అంటే కొంచెం ఎక్కువ పెట్టిరు, మిగతా అటు మధ్యలోకి పెట్టేసిరు.
ఇప్పుడైతే మళ్ళీ పక్కా పోవాలి,
మళ్ళీ లోపలికి వెళ్ళాలి, వెళ్ళి అక్కడ చూసేసి మళ్ళీ ఇక్కడ వచ్చేద్దాం.
మళ్ళీ ఇక్కడ సైడ్ ఈడొచ్చి తీసుకున్నాం.
ఇక్కడ వచ్చి అంటే బాగుంటే ఆడ కూడా తీసుకోవచ్చు, ఈడ కూడా ఫ్రెష్గా బాగానే ఉన్నాయి. కానీ
ఫ్రెష్ మంచిగా తిరుగుతుంది. ఇగో అరకుమాల్ బండి కాదు. అండ్ ఇగో ఇది వచ్చేసి సొరకాయలట. ఇగో ఇది ఇప్పుడు వచ్చేసి మేము టమాటాలు తీసుకుంటున్నాం.
టమాటా టమాటా వేసుకో.
టమాటాలు
ముప్పై ఇస్తున్నా, రెండు కిలోలు ముప్పై.
అండి చెప్పండి, ఎట్లాంటి టమాటాలు తీసుకుంటున్నాం?
గట్టిగా ఉందమ్మా టమాటాకి.
మంచి టమాటాలు అయితే తీసుకుంటున్నాం మేము. ఇప్పుడైతే ఏం టమాటాలు తీసుకుంటున్నాం. ఇప్పుడే స్టార్ట్ పెట్టినాం టమాటాలు. ఇగో ఎట్లున్నాయి చూడరు టమాటా ఎర్రగా. అంటే ఏమేమి తీసుకున్నాం అండి?
ఒక బుట్ట ఆగు ఆగు వచ్చినాక చూస్తా.
పది రూపాయల బుట్ట వేసుకో, మంచిగా ఉన్నాయి టమాటా.
ఇగో టమాటాలు అయితే ఇట్లా ఉన్నాయి. ఇప్పుడైతే మేము బుట్ట తీసుకున్నాం. ఇప్పుడు ఏం తీసుకుంటాం అండి? ఇగో ఇగో టమాటా.
టమాటా టమాటా వేసుకో.
ఇంకా
టమాటా తీసుకొని అటు పోయి ఇటు తిరుగుదాం.
ఏం తీసుకుంటావు అటు పోయి?
అయితే తేరా
రెండు కిలోలు.
రెండు కిలోలట.
కూరగాయలు వేసుకోపో. అర్ధ కిలో ఇరవై అన్నీ. గోకరకాయ ఉంది, కాకర
ఇప్పుడు వచ్చేసి ఇది ఏంటండి అండి? ఇదేంటి?
గోకరకాయ తీసుకుంటున్నా, ఇది అర్ధ కిలో ఇచ్చేసేయండి.
ఇంకా
అంటే మీది అంతా ఒకటే కదా, టమాటాలు ఇట్లా తీసుకున్నా అక్కడ, అందుకని
అర్ధ కిలో అయితే తీసుకుంటున్నాం.
కూరగాయలు వేసుకున్నాక వేసుకో.
రెండు వందలు. అవి టమాటాలు గోకరకాయ ఆడ ఇంకా అవి తీసుకున్నా.
ఇప్పుడైతే గోకరకాయ తీసుకుంటున్నాం. ఎంత తీసుకుంటున్నాం అండి గోకరకాయ? మిర్చి తీసుకుంటున్నాం.
ఎట్లా పచ్చిమిర్చి ఎక్కువ వచ్చే వారం తీసుకున్నా. అర్ధ కిలో వద్దు, ఖరాబ్ అయితే మళ్ళీ.
సరే, ఇప్పుడైతే మిర్చి తీసుకుందాం.
వేసుకోమంటారా? ఎక్కడ ఇవ్వండి ఓపెన్ చేసి.
ఇప్పుడు వచ్చేసి అకురాలు
ఇంకేం కావాలి?
తీసుకున్నాం. ఇంకా ముంగడు ఉన్నాయి,
అక్కడనైతే అసలు కూరగాయలు అన్నీ అయిపోయినాయి, ఏం మంచిగా లేవు అన్నీ. అందుకనే మా గల్లీలోనే తీసుకుందామని మా గల్లీలోనే తీసుకుందాం అని చెప్పి మా గల్లీలోకి అయితే పోతున్నా. ఇక్కడ చాలా పెద్దగా ఉంది కదా అని చెప్పి ఇటు దాకా వచ్చినా కానీ అంత బాగాలేవు కూరగాయలు, ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. సో గల్లీలో తీసుకుందామని వెళ్తున్నా.
వెళ్దాం. ఇప్పుడు వచ్చేసి ఇంకా రెండు గల్లీలు దాటాలి.
మా చిన్న కోతి పాప్కార్న్కి పైసలు అడిగితే ఇచ్చిన, అది ఇచ్చిన తర్వాత నాకు పాప్కార్న్ వద్దు, నాకు బూర్మిఠాయి కావాలి బూర్మిఠాయి కావాలని మొత్తుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కూరగాయలు ఏం తీసుకోకముందు అన్ని తినడానికి తీసుకుంటే కూరగాయలకి ఏం తీసుకుంటాం. లాస్ట్ వీక్ కూడా అట్లానే చేసింది.
నేను ఏం చేసినా అన్ని కూరగాయలు తీసుకుంటా లాస్ట్ తీసుకున్నా బుడిమిఠాయి
లాస్ట్ వీక్ ఏడ తీసుకున్నావు? ఏడ తీసుకున్నాం కూరగాయలు అన్న అన్నది కదా తీసుకుంది, బూర్మిఠాయి తీసుకున్నాడు మరి గవే రెండు మూడు.
తీసుకో. ఏడ తీసుకున్నాం? ఆడ రెండు రెండు మూడు తీసుకున్నాం.
అందుకని మా గల్లీలోనే బాగున్నాయి, ఆడికి పోయి అట్ట తీసుకుంటాం. ఆడ కొంచెం ఈడ కొంచెం పెట్టేసరికి ఎటు పోవాలో అర్థమవుతలేదు మనుషులకు. పెడితే మొత్తం అక్కడనే పెట్టాలి, లేకపోతే ఇక్కడనే పెట్టేసాను.
ఇక్కడ నేను పెట్టాలి.
ఆడ ఒక పది పన్నెండు స్టాండ్స్ వేసుకోరు, ఇక్కడ సైడ్ అయితే పెద్దగా పెట్టిరు.
లైన్లు పెట్టిరు,
ఆ వీళ్ళైనా అక్కడికి షిఫ్ట్ అవుతలేరు, వాళ్ళైనా ఇక్కడికి షిఫ్ట్ అవుతలేరు. ఎటు కాకుండా చేస్తారు మధ్యలో ఉన్న వాళ్ళని. అటు చూసుకొని ఇటు రావాల్సి వస్తుంది, ఇక్కడ బాగాలేకపోతే మళ్ళీ ఇక్కడికి రావాల్సి వస్తుంది. అట్లా పోయేసి ఇంకా తినేసి పడుకోవాలి.
పండుకోవాలి.
బాగా నిద్ర వస్తుంది ఈరోజు, మంగళవారం కదా అని చెప్పి తొందర లేసినాం. పూజ అవుతుంది కదా, పూజ చేసుకోవాలి కదా, అందుకని తొందర లేసినాము. తొందర లేచి పని చేసుకున్నాం. కానీ మధ్యాహ్నం నుంచి బాగా నిద్ర వస్తుంది. డ్యూటీలో కూడా కొద్దిసేపు పడుకున్నా, నాకు నిద్ర వచ్చింది.
అవునా ఆంటీ?
అవును గుండు
అట్లా చేస్తాం ఆంటీ.
అది చూడు, మంచిగా ఇంటికాడ ఉండి మంచిగా పడుకుంటుంది. ఏదైనా పని పోతే అయిపోతుంది కదా, ఖాళీగా ఎందుకు ఉన్నాడు.
నేను పోను.
పంపిస్తే మాకైనా ఫ్రీగా సామాన్లు వస్తాయి.
ఏడొస్తాయి? ఆవు ఆంటీ ఏం తీసుకుంటున్నావు?
దొండకాయ,
చలో దొండకాయ బెండకాయ అర్ధ కిలో ఇరవై, అర్ధ కిలో ఇరవై, క్యారెట్ అర్ధ కిలో ఇరవై.
దొండకాయ. ఇంకా దొండకాయ ఇంకేం తీసుకుంటున్నావు?
బెండకాయ తీసుకోవాలి.
బెండకాయ. అయ్యో బెండకాయ ఈడుంది, దొండకాయ ఆడుంది, మా ఆంటీ ఇన్నుంది.
ఇక్కడనే ఉంది దొండకాయ.
అయ్యో అయ్యో సంచి ఇచ్చినాం, పట్టుకుంటుంది. ఈ దొండకాయలు అయితే తీసుకున్నాం. అర్ధ కిలో ఆంటీ దొండకాయలు.
అరే మై ఉంటే అది కాంట తీసుకురామంటారు బాగా ఛార్జింగ్ పెట్టలేదు, ఛార్జింగ్ దిగుతూ ఉంది.
దొండకాయలు అయితే ఆడబెట్టినాం. ఈడనైతే బెండకాయలు.
పోతే ఎట్లా మరి?
ఇప్పుడు వచ్చేసి బెండకాయలు తీసుకుంటున్నాం.
నైట్కి వెళ్ళి పెడితేనే అయితే సెట్ అవుతుంది అది. పొద్దుగాల పూట తీయాలి.
బెండకాయలు అయితే తీసుకుంటున్నాం. ఆంటీ బెండకాయలు అయితే తీసుకుంది. అంటే ఇంకేం తీసుకుంటున్నావు ఆంటీ?
ఇంకా క్యారెట్ తీసుకుందామా?
క్యారెట్ ఉన్నా? క్యారెట్ తీసుకుంటున్నావా?